sripariharam ప్రేక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా చాలామందికి నిద్రలో ఉలిక్కిపడి లేవడం మరియు కొంతమంది కొన్ని ఆకారాలు కనిపిస్తున్నాయనడం, చీకట్లో కనిపిస్తున్నాయనడం, ఇంకా వారు తరచుగా ఇతరులకు చెప్పడం, తల్లిదండ్రులకు చెప్పడం జరుగుతుంది. అయితే ఇది నిజమా, కలలో ఏమైనా కనిపించాయా లేక నిజంగానే కనిపించాయా అనేది ఇలా భ్రాంతియా అనేది ఒకసారి ఆలోచిస్తే అసలు ఈ గాలి ధూళి భూత ప్రేతాలు ఉన్నాయా అనేది కూడా అనిపిస్తుంటుంది. ఎందుకంటే జ్యోతిష శాస్త్రంలో ముఖ్యంగా మీరు జన్మించినప్పుడు చంద్రుడికి ఒకటి ఒకటిన్నర డిగ్రీల్లో కేతువు కానీ రాహువు కానీ ఉన్నట్లు అయితే ఇలాంటివి సంభవిస్తాయి. మీ జన్మజాతకంలో మీరు జన్మించినప్పుడు కృష్ణపక్ష చంద్రుడు అంటే అమావాస్యకు దగ్గరవుతున్న చంద్రుడు, అంటే తరుగుతూ వస్తున్న చంద్రుడు. ఈ చంద్రుడు మీ జాతకంలో చంద్రుడు తరుగుతూ వస్తున్న జా చంద్రుడు ఉన్నటువంటి టై సమయంలో మీరు జన్మించినప్పుడు చంద్రునికి కారకత్వం మనస్కారకుడు, మనస్సుపై చాలా ప్రభావం చూపిస్తుంది. మనస్కారకుడైన చంద్రుడు కృష్ణపక్ష చంద్రుడు ఆ సమయంలో మీరు జన్మించినప్పుడు ఆ సమయంలో రాహువు కేతువు కానీ ఒకటిన్నర డిగ్రీల్లో ఉన్నప్పుడు మీరు జన్మించినప్పుడు వీరికి ముఖ్యంగా ఇలాంటి భూత ప్రేతాలు అనేటివి కనిపించడం అంటూ జరుగుతుంది. ఇది అక్షరాల నిజం. ఇది శాస్త్రంలో కూడా చెప్పడం జరిగింది. జ్యోతిష శాస్త్రంలో మహర్షి వారు పిచాచ బాధలు ఉంటాయని గ్రంథంలో వివరించడం జరిగింది. పిచాచ బాధలు అంటే భూత ప్రేత పిచాచ బాధలు. వీటి వల్ల వీరు బాధపడతారు, వీరికి కనిపించడం అంటూ కూడా జరుగుతుంది. ఎందుకంటే కేతువు కేతువుకు కేతువు ఒకటిన్నర డిగ్రీలో చంద్రుడికి దగ్గరైనప్పుడు ఇలాంటివి సంభవించడం, ఆ గ్రా గోచారంలో కేతువు చంద్రుడు ఇలా ఒకటిన్నర డిగ్రీలో వచ్చినప్పుడు యాక్టివేట్ కావడం అంటూ జరుగుతుంది. అయితే దీని లక్షణం వీరికి నిద్రలో సాధారణంగా అందరూ పడుకున్నప్పుడు నిద్రలో ఎవరో పైనొచ్చి కూర్చున్నట్టు ఏదో విపరీతంగా బరువేస్తే పక్క వాళ్ళను లేపి లేపాలన్నా కూడా నోటి మాట రాదు.
అలా మా అలా విపరీతంగా బరువుగా ఉండడం, లేవలేని స్థితిలో ఉండడం, అది ఒక రెండు మూడు నాలుగు నిమిషంలోనే అవుతుంది. వారు తర్వాత ఇది సాధారణంగా కొందరు జరుగుతూ ఉంటాయి. కొందరికైతే చీకట్లో వెళ్ళినప్పుడు కొన్ని ఆకారాలు కనిపించడం, వారు చూడడం కూడా జరుగుతుంది, నిజంగానే చూడడం జరుగుతుంది. అయితే వారు మీకు చెప్తే మీరు దాన్ని పెద్దగా పట్టించుకోకపోవడం, ఇదంతా మీ భ్రమ, ఇలాంటివన్నీ ఉండేవి అని చెప్పేసి అనడం అని జరుగుతుంది. ఇంకొక విషయము, మనిషికి తెలియని విషయాలు మూగజీవులైన కుక్కలకు మాత్రం తెలుస్తాయి. కుక్కలకు కానీ పక్షులకు కానీ భూ భూకంపాలు రావడం, అగ్నిపర్వతాలు బద్దలవడం, భూకంపాలు వస్తూ ఉండ వస్తూ ఉన్నప్పుడు వచ్చే ఆ తరంగాలు పక్షులకు తెలవడం, కుక్కలకు తెలవడం వాటికి ఉన్న ప్రత్యేకత. అది కాకుండా కుక్కలకు భూత ప్రేతాలు ఆత్మలు కనిపించడం అంటూ జరుగుతుంది. అది మనిషికి లేదు కానీ కుక్కలకు ఉంది. ఎందుకంటే కుక్కలు అరుస్తూ ఉంటాయి, ఏడుస్తూ ఉంటాయి. అది ఎప్పుడైతే ఉత్తర దిక్కు అరుస్తూ ఏడుస్తూ ఉంటే పడమర దిక్కు వాటికి కనిపిస్తుంది అన్నట్టు లెక్క. అంటే వాటికి భూతాలు, ప్రేతాలు, ఆత్మలు, చనిపోయిన ఆత్మలంటూ ఈ కుక్కలకు తెలవడం ద్వారా అవి అరుస్తూ ఉంటాయి. సాధారణంగా అందరూ అవి అరుస్తే వాటిని కొట్టడం కానీ అక్కడి నుంచి తరిమి వేయడం కానీ చేస్తారు. ఎందుకంటే కుక్కలు అరుస్తూ ఉంటే యమదూతలు, యమకింకర్లు అక్కడ వస్తారు, అయితే అక్కడ ఎవరు చనిపోతారు అని మన పెద్దలు పూర్వకాలం నుంచి కూడా వస్తుంది. అయితే కుక్కలకు ఆత్మలు కనిపించడం, చనిపోయిన వాళ్ళ ఆత్మలు తిరుగుతూ ఉండడం, అవి ప్రేతాలు కనిపించడం, ప్రేతాలను మనం దయ్యాలని పిలుస్తాం, దయ్యాలు ఇవన్నీ కనిపించడం, బ్రహ్మరాక్షసులు కనిపించడం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇలా మీ జాతకంలో మీకు కేతువు, రాహువు ఒకటిన్నర డిగ్రీలో చంద్రుని దగ్గర వచ్చినప్పుడు వీరికి ఇతరుల ప్రయోగాలు చేసినప్పుడు బాణామతి, చేతబడి ప్రయోగం, బాణామతి, కైకామతి, ఇలా బాణామతిలో ఎన్నో రకాలు, చేతబడిలో చిల్లంగి, నైనామతి, పోకామతి, ఇలా బాణావతిలో ఏడు రకాలు, చేతబడిలో అది ఒక ఐదు ఆరు రకాలుగా, ఇలాంటివన్నీ ఈ గ్రహ గ్రహాల కలయిక ఉన్నటువంటి వారికి తొందరగా వీరికి అటాక్ కావడం, వీరు దాని బాధితులు కావడం అంటూ జరుగుతుంది. మీరు ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు స్క్రోలింగ్లో ఉన్న నెంబర్ మీరు కన్సల్టేషన్ తీసుకుంటే చూసి దానికి కరెక్టు మీకు పరిహారము దాని పూజా విధానంతో చెప్పడం అంటూ జరిగింది. పరిహారం, పరిహార గ్రహశాంతులు ఎలా చేసుకోవాలి అని చెప్పడం మీ జన్మజాతక పరీక్షించి చెప్పాల్సి వస్తుంది. ఇది ఫోన్లో మీరు ఇలాంటి విషయాలు ఫోన్లో మీరు సంభాషించకూడదు, కన్సల్టేషన్ తీసుకోండి. ఇక చాలామంది వశీకరణాలు చేయడం, ఇతరులపై ప్రయోగాలు చేయడం, చనిపోయిన ఆత్మలను సడన్గా బ్రహ్మరాసిన రా ఆత్మ కాకు బ్రహ్మరాసిన ఆయుష్ కాకుండా వీరు బలవర్మరణం చనిపోయిన వాళ్ళు, యాక్సిడెంట్లో చనిపోయిన ఆత్మలకు మోక్షం దొరకక ఆ భూమిపైన తిరుగుతూ ఉంటాయి. అయితే ఇలాంటి చెడు తా చెడు ఈ భూత ప్రేతాలకు ఇతరులపై ప్రయోగాలు చేసే చెడు చెడు తాంత్రికులు వీటిని బంధించి ఇతరులపై ప్రయోగిస్తారు. అది చాలా సమస్యాత్మకంగా చాలా ప్రాబ్లం, చాలా కష్టాలు పెట్టడం అంటూ జరుగుతుంది. వారు ఎక్కడ పోయినా వారు వెంట ఉండడం, ఈ వారికి ఈ కీడు తలపించడం, వారి అనారోగ్యం పాలు కావడం, వ్యాపారంలో ఉద్యోగంలో వారు పూర్తిగా దిగజారిపోవడం, యాక్సిడెంట్లు, దుర్వ్యసనాలకు అలవాటు పడి జీవితమంతా నరకం చేసుకోవడం, ఇలాంటివన్నీ కీడింపేవారు, కీడు చేసేవారు కూడా ఉంటారు. వీళ్ళు ఈ బాధితులు ఆ గ్రహ కలయిక చంద్రునికి రాహుకేతు ఒకటిన్నర డిగ్రీలో ఉన్నవారు మాత్రం వీరికి తప్పకుండా వీరు బాధితులు అవుతారు. ఎందుకంటే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ జన్మజాతకంలో ఇలాంటి కలయిక రాహుకేతువులు చంద్ర కల చంద్రునికి ఒకటిన్నర డిగ్రీలో ఉందా, ఇలాంటి ప్రాబ్లమ్స్, ఇలాంటి సమస్యలు, ఇలాంటి జటిలమైన సమస్యలు ఏమైనా ఉన్నాయా మీరు జ్యోతిష్యుల ద్వారా తెలుసుకొని దానికి పరిహారాలు చేసుకొని ఇతరులకు ఇతరులు మీ పైన ఏం చేసినా కూడా ఏమీ కాకుండా ఉంటుంది. ప్రేతాలు, పిశాచాలు, దయ్యాలు ఇవన్నీ ఇలాంటి వారికి కనిపించడం, వినిపించడం, వినిపించడం అంటే వారితో మాట్లాడడం, వారికి ఆ శబ్దం కూడా వినిపిస్తుంది. వీరు అందరు చెప్ కొందరు చెప్పుకుంటారు, చెప్పుకున్న వీరి మాట ఎవరు నమ్మరు. చీకట్లో ఏదో కనిపించడం, లేదా వీళ్ళు వెన్న వీళ్ళు వెన్నంటే ఉండడం, వీరి పక్కనే ఉండడం, వీరు ఇలా అవుతుంది నాకని చెప్పడం. వీళ్ళకు ఇది కూడా కాకుండా ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే వీరికి ఇలాంటి గ్రహస్థితి రాహుకేతువు చంద్రునికి ఇలా ఉన్న టైర్స్ కా కాంబినేషన్లో వీళ్ళు జన్మించిన వారైతే వీరికి సిక్స్త్ సెన్స్ బాగా యాక్టివేట్ అవుతుంది.
వీరు ఇలాంటి వారు అంటే వీరికి కొన్ని జరగబోయే కీడు వీళ్ళకి తెలిసిపోతుంది, వీరు చెప్పగలుగుతారు వీరికి. ఎందుకంటే సిక్స్ సెన్స్ కూడా యాక్టివేట్ కావడానికి ఈ కేతువు అండ్ చంద్రుడు ఇవి తొందరగా యాక్టివేట్ అవుతాయి. అయితే చంద్రుడు ఎప్పుడైతే అమావాస్యకు దగ్గరవుతున్న చంద్రుడు వీరిలో ఉన్న మానసిక ధైర్యాన్ని కోల్పోయేటట్టు చేస్తాడు. అంటే భయపడడం. రాహు అయితే ఇంకా వీళ్ళని ఉతికి ఉతికి ఆరేస్తాడు, వీళ్ళను ఎన్ని రకాలుగా బాధ పెట్టాలో అన్ని రకాలుగా బాధ పెడతారు. ఇలాంటి వారు తంత్రవాదులకు మంత్రవాదులకు వీరు దొరికినట్లయితే వీళ్ళని చాలా టార్చర్ పెట్టడం అంటూ జరుగుతుంది. ఇలాంటి గ్రహస్థితి ఉన్నవారికి ఈ ఎఫెక్టు ఇతరులు ఎవరైనా చేస్తే వీరికి త్వరగా ఎఫెక్ట్ అవుతుంది. ఇది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. గుడ్డిగా ఎవరో ఏదో చేశారని కాకుండా జాతకంలో మీ జాతకంలో కూడా ఇలాంటి కలయిక ఏదైనా ఉందా, గ్రహాల కలయిక కాంబినేషన్ ఉందా అనేది మీరు చూసుకోవాలి. మీకు జరుగుతున్నటువంటి సంఘటనలు ఇలా ఉన్నాయి, నాకు ఇలా జీవితంలో ఎదగకుండా పోతుంది, దిగజారిపోవడం, భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేకపోవడం, ఇంట్లో ఎక్కువసేపు గడప గడపలేకపోవడం, బయట ఎవరో నన్ను పిలుస్తున్నట్లు ఎవరో ఏదో అంటున్నట్లు అనిపించడం, భయంతో వణికిపోవడం. ఇక వీరు దైవ దర్శనాలు ఎక్కువ చేయరు, దేవుని దగ్గర ఎక్కువసేపు నిలబడలేరు, దేవుని పూజలంటూ ఇష్టం ఉండయి. ఎందుకంటే వీరికి ఎవరైనా ప్రయోగం చేశారా అనే ఒక భయం ఉంటుంది. వీరి పైన ఎవరు ఏ ప్రయోగాలు చేయకున్నా కూడా కృష్ణపక్ష చంద్రుడు మనస్కారకుడు చంద్రుడు తరుగుతూ వస్తున్న చంద్రుడు సమయంలో వీరు జన్మించినప్పుడు అది రాహుకేతువుల కలయిక ఏదైనా ఉందా చూడాలి. ఎన్ని డిగ్రీస్లో ఉన్నారు చంద్రుడు, ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడు చూడాలి. పాపగ్రహ దృష్టిలు ఏమైనా ఉన్నాయో చూడాలి. అవన్నీ పరీక్షించి చూడాలి. అయితే వీరికి ప్రయోగం చేసిండ్రా ఎవరైనా, అప్పటి బాణామతి చిల్లంగి చేతపడి చేసిండ్రా, నాపైన ఏదైనా వశీకరణ ప్రయోగం జరిగిందా, నాపైన ఏదైనా కాలోజాదు ఏదైనా ఆత్మను నా పైకి వదిలినరా, ఇలాంటివన్నీ తెలుసుకోవాలంటే జాతకం కూడా మీరు చూయించుకోవాలి. అయితే ఇలాంటివి భయాలు వీళ్ళకి ఎవరు చేయరు, ఎవరికి వారికి ఏం కాదు, కానీ ఇలాంటి భయంతో బాధపడుతుంటారు. ఎందుకంటే వీళ్ళ జాతకంలో వీళ్ళ చంద్రుడు బాగా పాడైపోయి ఉంటాడు. చంద్రుడు ఎప్పుడైతే పాడైపోయినాడో మానసికమైనటువంటి ఇలాంటి దౌర్భాగ్యం పడుతుంది. అంటే రాహువు కేతువుల రాహుకేతువులు ఆడుకుంటారు చంద్రుడితో, ఏడిపిస్తారు బాగా ఈ జాతకుణ్ణి. ఇలాంటి వారు చేయంది వీరిపై ఎవరో చేసినట్టు అలా అనిపించడం రాహు ఉంటే, కేతు ఉంటే మాత్రం నిజంగానే కనిపించడం, ఆకారాలు కనిపించడం, వీరిపై నిజంగానే ప్రయోగాలు కావడం, వీరు వాడు పడుకోలేరు, నిల్చోలేరు, నిలబడలేరు, ఇలాంటి భయంతో వణికిపోవడం, ఈ వీరు ద దేవుడు దేవుని దేవాలయాలకు కానీ, దేవుని పటాలకు కానీ, దేవుని ఫో ఇవి చిత్ర దేవుని ఫోటోలు చూసినా కూడా వీరు భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అంతగా ఎఫెక్ట్ అయిపోయి ఉంటుంది. ఇక వీరికి ఆత్మలు, చనిపోయిన ఆత్మలు కనిపించడం నిజంగానే కనిపిస్తాయి ఆత్మలు. కేతు కంజక్షన్, కేతువు చంద్ర కలయిక ఒకటిన్నర డిగ్రీలో ఉన్నవారికి మాత్రమే నేను చెప్తున్నాను. ఉన్నవారికి ఆత్మలు, ప్రేతాలు, చనిపోయిన ప్రేతాలు కనిపించడం, వీరితో మాట్లాడడం, ఎవరో వినిపిస్తున్నట్టు అనిపిస్తుంది, ఎవరో చెబుతున్నట్టు, ఎవరో పక్కనొచ్చి పలకరిస్తున్నట్టు, ఎవరో ఏదో చెప్తున్నట్టు అనిపిస్తుంది. అది నిజం. ఎందుకంటే జాతకంలో ఇలాంటి కలయిక, కేతు చంద్ర కలయిక, అది చంద్రుడు పాడైపోయినప్పుడు ఇలాంటి ఎఫెక్ట్ అన్నీ అవుతుంటాయి. ఇలా ఎవరికన్నా అయితే జాతకంలో చూపించుకొని గ్రహశాంతులు అవి చేసుకోవాలి. అన్ని దుష్ట ప్రయోగాలు చేసేవారు వీరి వారికి ఈ వీరు దొరికితే ఇంకా విపరీతంగా వీరితో ఆడుకోవడం, వీరికి చాలా సమస్యలు తెచ్చిపెట్టడం, వీరిపై వీరి వేరే పై కాలాజాదు చేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కాలాజాదు, చిల్లంగి, చేతబడి, వశీకరణాలు ఇవన్నీ చేస్తున్నారు. మీపై మాకు బాధింపబడుతున్నాం మేము అంటే మీ జాతకంలో ఇలా ఉందా చూసుకోవాలి. చూసుకొని దానికి తగిన పరిహారము, గ్రహశాంతులు చేసుకుంటే చాలా వరకు పీడింపు అనేది తగ్గుతుంది. రాహు అయితే లేని భయాన్ని ఉన్నట్టు, రాహు అంటే రాహు కారకత్వం పొగ, మంచు. ఈ రాహుకేతులు చంద్రుని యొక్క ఛాయాగ్రహాలు, చంద్రుని యొక్క ఛాయాగ్రహాలే రాహుకేతువులు. కానీ అవిటికి చాలా విపరీతమైనటువంటి పవర్, అవిటికి ఒక శక్తి అనేది రాహుకేతులకు ఇవ్వడం అంటూ జరిగింది. ఎందుకంటే హెడ్లెస్ ప్లానెట్ కేతువు, రాహువుకు తల ఉంటుంది, తోక ఉంటుంది. కాబట్టి కేతువు మోక్షకారకుడు కాకుండా ఇలాంటివన్నీ భయోపేతమైనటువంటివన్నీ ఏవో శక్తులు వచ్చినట్టు, మరి ఇంకా వీరికి ఏదో శక్తులు వీరి పైకి వస్తున్నట్టు, ఆత్మలు వస్తున్నట్టు, ఎవరో వచ్చి మాట్లాడుతున్నట్టు, ప్రేతాలు కనిపించడం, చనిపోయిన ప్రేతాలు అందరికీ కనిపించండి. ఒక దశమహావిద్యలు చే ఉపాసన చేసిన వారికి, గురువులకు మరియు ఇలాంటి వారికి కనిపిస్తాయి. అంటే కేతువు చంద్ర కలయిక ఒకటిన్నర డిగ్రీలో ఉన్న వీరికి కనిపిస్తాయి. ఎందుకంటే వీరు జన్మజాతకంలో ఉంటుంది, వీరికి కనిపిస్తాయి. కానీ వీరు వీరు చూసినా కూడా వీరు వీరే నమ్మలేరు. ఎందుకంటే ఇది నా భ్రమ, ఇదేదో నాకు భ్రమ అనిపిస్తుంది, అదేం లేదు కానీ నాకు అలా అనిపిస్తుంది అని వీరు అలా అనుకుంటారు. అని మీకు నిజంగా ప్రత్యక్షంగా కనిపిస్తాయి.
కనిపిస్తాయి. వీరికి సిక్స్ సెన్స్ బాగా యాక్టివేట్ అయి ఉంటుంది. ఎందుకంటే వీరు జరగబోయి చెప్పగలుగుతారు. వీళ్ళు ఏదైనా జరగబోయేది ఉంటే వీరు చెప్తారు, అది కూడా వీరికి ఉంటుంది. సడన్గా వీళ్ళ సిక్స్ సెన్స్ ఇది కాబోతుంది, ఇది ఈరోజు ఇది అవుతుంది, రేపు ఈ ఫలాని వారు ఇది అవుతున్నారని వీళ్ళు చెప్పగలుగుతారు. అది కూడా ఇదొకటి వీళ్ళకు అడ్వాంటేజ్ అనమాట. పరంగా అయితే ఇలాంటి కాంబినేషన్ ఉంటే మీరు ఆ స్క్రోలింగ్లో ఉన్న నెంబర్ కన్సల్టేషన్ తీసుకోండి. తీసుకుంటే దాన్ని చూసి కరెక్ట్ గ్రహ పరి గ్రహ గ్రహాలకు ఎలాంటి పరిహారం చేయాలి, ఎలాంటి గ్రహశాంతి చేసుకోవాలనేది చెప్పడం అంటూ జరుగుతుంది. ఇలాంటివన్నీ భూత ప్రేతాలు, చిల్లంగి, ఇతరులు దుష్ట ప్రయోగాలు చేయడం అంటూ జరుగుతుంది. మీ పైన మీరు తరచుగా దానికి బాధితులు అవుతున్నారంటే మీ జాతకంలో ఇలా ఉండుంటుంది. ఇలాంటి ఈ కాంబినేషన్ ఉండడం వల్ల మీపై ఎఫెక్ట్ ఉంటుంది. లేదా రాహు ప్రభావం మాత్రమే ఉంది, లేదు ఇవి రెండు రాహుకేతువులు కాదు చంద్రుడు బాగా పాడయ్యాడంటే మీకు ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఏం చేయరు, మీ పైన ఏమీ చేయరు, ఎవ్వరు ఏ ప్రయోగం చేయక మీలో ఒక భయం అనేది ఏర్పడుతుంది. రాహు దృష్టి ఉన్నా కూడా, రాహువు కేతువు వన్ అండ్ ఒకటిన్నర డిగ్రీలో లేకున్నా కూడా, రాహువు దృష్టి ఉన్నా కూడా మీకు ఇలాంటి భయం అనేది ఏర్పడుతుంది. ఎవరో చేసిండ్రు, నాపై ఎవరో ప్రయోగం చేసిండ్రు, నాకు ఇలాంటిది కాబోతుంది అనేది ఒక భయంతో మీరు చాలా వణికిపోతూ అనారోగ్యం పాలు కావడం కావడం అంటూ జరుగుతుంది. కాబట్టి మీరు జ్యోతిష పరంగా చూయించుకోవాలి. ఫస్ట్ మీరు చూయించుకున్న తర్వాత దానికి పరిహారాలు చేసుకుంటే అప్పుడు పూర్తిగా ఈ సమస్య పోవడం అంటూ జరుగుతుంది. కాబట్టి చనిపోయిన ఆత్మలు సహజ సిద్ధంగా చనిపోయిన వారికి మోక్షం లభిస్తుంది. కానీ సడన్గా చనిపోయిన యాక్సిడెంట్, సడన్ డెత్, సూసైడ్ చేసుకున్న వాళ్ళ ఆత్మలు అవి ఎటూ పోలేవు. కాబట్టి వాటిని బంధించి ఇతరులపై కా ప్రయోగం చేసేదే కాలజాతు. ఈ మంత్రగాళ్ళు బంధించి వేరేపై ప్రయో ఇతరులపై ప్రయోగం చేస్తుంటారు. వీటిని వాళ్ళ హస్తంలో ఉంచుకొని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయోగాలు పా మీపై అయ్యింది అంటే మీకు గ్రహస్థితి కూడా ఇలా ఉండాలి. గ్రహస్థితి ఏ ఒక్కటి కలిసినా కూడా మీపై ఎఫెక్ట్ బాగా ఉంటుందని అర్థం చేసుకోవాలి. అంటే జ్యోతిష పరంగా గుడ్డిగా ఏదో కాకుండా జ్యోతిష పరంగా కూడా చూసుకోవాలి. జ్యోతిష పరంగా చూసిన తర్వాత దానికి పరిహారం ఏంటనేది తెలుసుకోవాలి. ఇక దశమహావిద్యల్లో అమ్మవారి ఉపాసకుల్ని కలవడం, వారితో మంత్రోపదేశం చేస్తే తీసుకోవడం, అమ్మవారి ఉపాసన భద్రకాళి, చిన్నమస్త, ధూమావతి, ఇంకా చాలామంది ఉన్నారండి.
ఈ అమ్మవారి ఉపాసన చేసిన వారు, కాలభైరవ స్వామి ఉపాసన చేసిన వారు తప్పకుండా దీనికి పూర్తి పరిష్కారం దొరుకుతుంది. ఇలాంటివన్నీ ఉంటే మీరు బాధపడే కంటే మీరు వచ్చి చూస్తే అది త్వరగా బయటపడిపోతుంది. త్వరగా సమస్య నుంచి మీరు బయటపడతారు. మీ జ్యోతిషపరంగా మీ చంద్రుడు పాడై ఉంటే మాత్రం దానికి కూడా పరిహారాలు చేస్తే కూడా పూర్తి పరిహారం అంటూ జరుగుతుంది. వీరు ఇంట్లో ఉన్నా కూడా ఇలాంటి జాతకంలో మీ జన్మజాతకం ఉంటే మీరు ఇంట్లో ఉన్నా భయపడడం, బయటకు వెళ్ళినా భయపడడం, సడన్గా కొన్ని భయంకరమైన ఆకారాలు కనిపించడం, అది చూసి భయపడడం, ఇతరులు ఎవరు చెప్పినా కూడా మీ మాట ఎవరు వినరు. మీరు ఆ స్క్రోలింగ్లో నెంబర్ కన్సల్టేషన్ తీసుకొని జాతకంలో ఇలాంటివి ఏమన్నా సమస్యలు ఉన్నాయా ఉంటే వివాహం కాని వారికి వివాహం కాకుండా పోవడం ఇలాంటి ఎఫెక్ట్ అవుతుంది. అంటే సూసైడ్ చేసుకున్న ఆత్మలు, యాక్సిడెంట్లు చనిపోయిన కోరికలు తీరని ఆత్మలు ఇతరులపై వచ్చి ఆవహించి వారికి ఉన్న ఎదుగుదలను రాకుండా కూడా చేయడం అంటూ జరుగుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి మీకు వస్తున్నాయి, మీ పైకి వచ్చాయంటే జాతకంలో ఏదన్నా ఉందా, ఏదైనా ఎఫెక్ట్ ఏదన్నా ఉందా, చంద్రుడు ఎలా ఉన్నాడు, కేతు రాహుది ఏమైనా కంజక్షన్ ఉందా, లేక అంటే మనం ఒకటిన్నర డిగ్రీలో ఒక డిగ్రీలో ఉన్నారా, అలాంటివన్నీ చూస్తే ముందర ఏమైనా ప్రాబ్లం రాబోతుందా, లేకుంటే మీకేం కాదు మీ గ్రహశాంతి చేసుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియో ద్వారా చెప్పడం అంటూ జరిగింది. ఇలాంటివన్నీ ఉంటే మీరు కన్సల్టేషన్ తీసుకోండి. ఎప్పుడైనా మంత్రోపాసకులు దశమా విద్యల్లో అమ్మవారి ఉపాసన చేసిన వాళ్ళు, కాలభైరవ స్వామి ఉపాసన చేసిన వాళ్ళని ఆశ్రయిస్తే మీకు పూర్తి సమస్య పరిహారం కాబడడం అంటూ జరుగుతుంది. కాబట్టి మీరు జాతకం, మీ జన్మజాతకం చూపించుకోవాలి. మాకు లేదండి గురువు గారు, మా డేట్ ఆఫ్ బర్త్ ఏది లేదు, మీరు వచ్చి కూర్చున్నా కూడా మీకున్న ప్రాబ్లం ఏంది చెప్పేటటువంటివి గురువులు ఉపాసకులు ఉన్నారు. మీరు వచ్చి కూర్చుంటే మీది ఉన్న బయోడేటా మొత్తం తెలిసిపోతుంది. మీకు ప్రయోగం అయిందా లేదా, ఈ పైన ఎవరైనా ప్రయోగం చేశారా, లేక లేకుంటే మీ మీరే భ్రమ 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 పడుతున్నారా, మీరే భయంతో ఉన్నారా, లేక ఈ నిజంగానే ఎప్పుడైనా ప్రయోగం చేయబడింది అనేది తెలిసిపోతుంది. ఆ త్వరగానే సమ మీ సమస్య పూర్తిగా పరిహారం దొరుకుతుంది మీ సమస్యకు. ఇలాంటి బాధల నుంచి త్వరగా బయటపడతారు. ఇలాంటివి కొన్ని సంఘటనలు జరుగుతుంటే కనిపిస్తున్నాయి మాకు, ఇలా వినిపిస్తుంది, ఎవరో కలలో వచ్చేదో చెప్పినట్టుంది, పైన వచ్చి కూర్చున్నట్టుంది, నడుస్తూ ఉంటే సడన్గా ఎవరో పైన వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తుంది, నా పక్కన ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది అంటే ఈ జన్మజాతకం కూడా పరీక్షించుకోవాలి. చూసుకొని ఇలాంటి కాంబినేషన్ కాంబినేషన్ ఉంటే మీరు జ్యోతిష్యులను కలిసినట్టయితే దాని పరిహారం ఏందనేది ఆ నెంబర్ స్క్రోలింగ్లో ఉందని కదా, కన్సల్టేషన్ తీసుకొని పరిహారం ఎలా చేసుకోవాలని చేస్తే త్వరగా మీకు ఈ ప్రా ఈ సమస్య నుంచి బయటికి వెళ్ళి బయటపడిపోతారు. లేకుంటే చాలా మానసికమైనటువంటి ఈ సమస్యతో బాధపడాల్సి వస్తుంది, ఇంకా ఇంకా ఎక్కువైపోతుంది. కాబట్టి ఈ వీడియో దాని గురించి చేయడం జరిగింది. అంటే ఈ వీడియో టోటల్గా వీడియోలో ఉద్దేశం ఏంటంటే భూత ప్రేతాలు, పిశాచాలు, దయ్యాలు ఇవి బా బాధితులు అవునా మీరు అంటే మీ జాతకంలో ఇలా ఉంటే బాధితులు అవి నిజంగానే కనిపిస్తాయి, ఉన్నాయి, తప్పకుండా ఉన్నాయి. మనకు కనిపించింది కొంతమే, కానీ మనకు తెలియని చీకటి సామ్రాజ్యం చాలా ఉంది. అది ఉపాసకులు కాలభైరవ స్వామి, భద్రకాళి, దశమహావిద్యలు నేర్చుకున్నటువంటి ఉపాసకులకు మాత్రమే వాటి గురించి తెలుస్తుంది. సామాన్య మానవులు ఇదే లోకం అనుకుంటారు, కానీ మీకు తెలియని లోకం ఇంకోటి ఉంది. మీ చుట్టూ ఒక భయంకరమైన సామ్రాజ్యం ఉంది. కాబట్టి మీకు ఇలాంటి సమస్య వచ్చినప్పుడు కలిసి మీరు వచ్చి చూపించుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. కాబట్టి మీ జన్మజాతక పరీక్షించుకోవాలి ఫస్ట్. మీ జన్మజాతకంలో చంద్రుడు పాడైనప్పుడు కూడా లేనిది కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీ జన్మజాతకంలో చంద్రుడు పూర్తిగా పాడై రాహుకేతుల ఎఫెక్ట్ ఉందా ఉంటే కూడా ఏది లేనిది కూడా ఉన్నట్టు, నీపై ఎవరు చేయడు, నీపై ఎలాంటి ప్రయోగం ఉంటుంది కానీ అయినట్టు అనిపిస్తుంటుంది. అలా ఉన్నా కూడా మీరు జ్యోతిష్యులను కలిసి చూపించుకుంటే దాన్ని పరిహారం చేస్తే పూర్తి ప్రాబ్లం పోవడం అంటూ జరుగుతుంది. మీరు అలాగే ఉంటే అది ఇంకా ఎక్కువైపోయి చాలా కష్టానికి దారితీసి చాలా నానా రకాలుగా నానా దిగజారిపోవడం అంటూ జరుగుతుంది. చాలా మీతో పాటు మీ భార్య పిల్లలకు కూడా ఎఫెక్ట్ చేయడం, మీరు వారితో సరిగ్గా ఉండకపోవడం, మానసిక వైఫల్యం చెందడం అంటూ జరుగుతుంది. కాబట్టి చూసుకొని పరిహారాలు అవి చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.